టైగర్ are Krishna గారి నాయకత్వం వర్ధిల్లాలి ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం.
ఈరోజు సోదరులు కొమ్ము శ్రీనివాస యాదవ్ గారి నేతృత్వంలో బీసీ మహాసభ జెండా మరియు కండువా ఆవిష్కరణ జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బీసీలకు ఒక గొప్ప వేదిక దొరికింది. వాళ్ళకు రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు రావాల్సిన ఫలాల మీద జరిగే పోరాటంలో అగ్రగామి శక్తిగా మరి బీసీ మహాసభ అవతరించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మరి పెద్దలు, మరి బీసీ మహానాయకులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, మరి ఎంపీ గారు ఆర్ కృష్ణన్న గారు వారి ఆశీర్వాదం కూడా ఈరోజు బీసీ మహాసభకు ఇచ్చినందుకు వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు గత సంవత్సరం కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తా అన్నారు. 24,000 మంది కొత్త బీసీ యువ నాయకులను రాష్ట్రానికి రాజ్యాంగబద్ధంగా పరిచయం చేయిస్తామన్నారు. గురుకులాలకు పక్కా భవనాలు నిర్మిస్తామన్నారు. అదేవిధంగా కాంట్రాక్టుల్లో బీసీలకు వాటా ఇస్తామన్నారు. ఇంకా చాలా తీర్మానాలు చేసి మరి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరించిండ్రు. కానీ 10 నెలలైంది, ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా వేయలేదు కాంగ్రెస్ పార్టీ. ఇలా కొడంగల్ నారాయణపేట ఎత్తిపోత పథకంలో 2,300 కోట్ల కాంట్రాక్ట్ చేస్తే కేవలం మేఘా కృష్ణారెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చెందిన కంపెనీలకే ఇచ్చిండ్రు. అదేవిధంగా మరి ఎస్ఎల్బిసి టన్నెల్ నిర్మాణంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక్క మాట అడగంగానే ఆయనకు క్యాబినెట్ తీర్మానం చేసి 4,500 కోట్ల కాంట్రాక్ట్లు, అంటే 4,500 కోట్ల తీర్మానం బడ్జెట్లో వారికి కేటాయింపులు చేసిండ్రు. నేను అలా అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, అయ్యా తెలంగాణలో 52% మంది బీసీలు ఉన్నారు, అంటే దాదాపుగా 2 కోట్ల మంది బీసీలు ఉన్నారు. వీళ్ళందరూ మరి ఓట్లు వేస్తేనే కదా ఈరోజు మీరు అధికారంలో ఉన్నది. మీకు బీసీలకు మరి కాంట్రాక్టులో వాటా ఇవ్వాలన్న ఆలోచన మీకు ఎందుకు రాలేదు? మీ క్యాబినెట్కు రాలేదు. బీసీలకు మరి బీసీ సంక్షేమ గురుకుల పాఠశాలకు పక్కా భవనాలు నిర్మించాలన్న ఆలోచన మీకు ఎందుకు రావడం లేదు మీ క్యాబినెట్కు? అదేవిధంగా బీసీ బిడ్డలు చదువుకుంటున్న స్కూళ్ళల్లో స్కాలర్షిప్లు కానీ, అదేవిధంగా డిగ్రీ కళాశాలలో, ఇంజనీరింగ్ కళాశాలలో ఫీ రీయింబర్స్మెంట్ కానీ అవి కూడా ఇవ్వాలన్న ఆలోచన మీ క్యాబినెట్కు ఎందుకు రావడం లేదు?
అంటే బీసీలు జెండాలు మోయడానికే పనికొస్తారా, లేకపోతే మరి నినాదాలు ఇవ్వడానికే పనికొస్తారా, లేకపోతే మీకోసం మరి పోలీస్ స్టేషన్లలో మరి మీరు చేసిన నేరాలకు వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు పడే పరిస్థితి మాత్రమే బీసీలకు ఉంటుందా? మరి వీటన్నిటి మీద చర్చించడం కోసం 28వ తారీఖు నాడు మరి బీసీ మహాసభ నేతృత్వంలో కల్వకుర్తి కేంద్రంగా మరి తమ్ముడు కొమ్ము శ్రీనివాస యాదవ్ గారు మరి చాలా గొప్ప సభ నిర్వహిస్తున్నారు. దానికి పెద్ద వ్యాప్తంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీ ప్రజలందరూ కూడా రావాలని, అందరూ బహుజనులు, బీసీలు ఒక్కరే కాదు బహుజనుల ప్రజలందరూ కూడా రావాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి తమ్ముడిని అభినందిస్తున్నాను.
Ward member, MPTC, ZPTC, municipality ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానం ప్రకారం 42%, రాహుల్ గాంధీ వాగ్దానం ప్రకారం అయితే జనాభా ప్రకారం అయితే 52% పెంచాలని ఈ సదస్సు ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అధికారంలోకి వచ్చి 9 నెలలు అయినా కూడా ఇంతవరకు ప్రాథమిక చర్యలు తీసుకోలేదు. ప్రభుత్వానికి ఇష్టం లేనట్టుగా అనిపిస్తుంది మాకు. ఎందుకంటే బీసీ కులాలు మీరు ముఖ్యమంత్రులు అవుతారు, మంత్రులు అవుతారు, చైర్మన్లు అవుతారు, మా వాళ్ళు మా పేద కులాల వాళ్ళు సర్పంచులు కూడా కావడం మీకు ఇష్టం లేదా? రిజర్వేషన్లు పెంచాలంటే దానికి తగినటువంటి ప్రతిపాదిక చర్యలు మీరు అనౌన్స్ చేసేటప్పుడు దాని గురించి అన్నీ ఆలోచిస్తారు, కోర్టులు, రాజ్యాంగము, అన్ని కోణాలలో. కాబట్టి ఇప్పుడు కూడా మేము సూచిస్తున్నాం, ఫస్ట్ జనాభా లెక్కలు తర్వాత జీవోలు అసెంబ్లీలో చట్టం చేయి, మూడవ చర్య రాజ్యాంగబద్ధమైన న్యాయపరమైన అవరోధాలు రాకుండా సుప్రీంకోర్టులో ప్రముఖులైన అడ్వకేట్లతో కొట్లాడాలి, వీలైతే రాజ్యాంగ సవరణ చేయాలి. అగ్రకులాలకు రిజర్వేషన్ల సిద్ధాంతానికి వ్యతిరేకంగా అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెట్టారు. ఎవరు పెట్టమన్నారు? వాళ్ళు ఏమన్నా ధర్నా చేసిరా, ఉద్యమాలు చేసిరా? ఖాళీ మెమోరాండం ఉన్నది వాళ్ళు ఎప్పుడన్నా ఇచ్చారమ్మా రిజర్వేషన్లు పెట్టమని? మొత్తం రిజర్వేషన్లు వాళ్ళే అనుభవించారు, వాళ్ళే అంటున్నారు, అరే మాకు ఎందుకు పెట్టినా నా ఇల్లు రిజర్వేషన్లు మొత్తం మా వాళ్ళే ఉన్నారు కదా, ప్రిన్సిపాల్ సెక్రటరీ మా వాళ్ళే, ప్రధానమంత్రులు మా వాళ్ళే, మంత్రులు మా వాళ్ళే, ఎంపీలు మా వాళ్ళే, మాకు రిజర్వేషన్లు పెట్టి మాకు అవమానం చేసిరని అగ్రకుల సోదరులు ఈరోజు రియలైజ్ అయ్యి చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ విషయం లోపల సర్పంచ్ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల రిజర్వేషన్ల విషయంలో లోబుచ్చలు ఆడకుండా, డబల్ గేమ్ ఆడకుండా చిత్తశుద్ధితోటి ఎట్లా పెంచాలి, ఏ ప్రాసెస్ పెంచాలి, దాన్ని ఎట్లా కాపాడుకోవాలని అన్న పకడ్బందీ రాజ్యాంగపరమైన న్యాయపరమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధపడాలి. లేని పక్షంలో తూతు మంత్రంగా పెంచి కోర్టు కొట్టేసిందంటే మేము ఊరుకోము. దీన్ని అప్పుడు మండుతుంది, రాష్ట్రంలో అగ్గి మండుతుంది. కోర్టు కొట్టేసింది నేనేం చేయాలంటే ఇక ఈ రాష్ట్రంలో మండేది అగ్గే, ధర్నా అయిపోతుంది అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిక. అందుకే మీరు పకడ్బందీ చర్యలు తీసుకోండి అని చెప్పి హెచ్చరిస్తున్నాను.
ఉన్నా ఏదైతే కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంలో ఈ నెల 28వ తారీఖు శనివారం రోజు బీసీ మహాధర్నా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆ రోజు బీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము బీసీలకు వచ్చిన 6 నెలల లోపలే క్యాస్ట్ సెన్సస్ చేసి 42% రిజర్వేషన్ బీసీలకు మేము అనౌన్స్ చేసిన తర్వాతనే ఎలక్షన్లకు పోతాం. ఇంకో మాట కూడా చెప్పిండు, మేము ప్రభుత్వం ఇచ్చే ఏ కాంట్రాక్టులో అయినా 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు. ఇంకో మాట కూడా చెప్పిండు, ఉన్నటువంటి బీసీలో ఉన్నటువంటి వెనుకబడ్డటువంటి కులాలకి ఎంబీసీలకి కూడా మేము సపరేట్ మంత్రిత్వ శాఖ కేటాయిస్తామని చెప్పిండు. ప్రతి ఒక్క సంవత్సరం బడ్జెట్లో 20,000 కోట్లు మేము బీసీలకు సపరేట్గా కేటాయిస్తామని చెప్పిండు. ఆయన ఏవైతే హామీలు ఇచ్చిండో గవర్నమెంట్ వచ్చి 10 నెలలు అయితే ఉంది, ఈరోజు మీరే ముఖ్యమంత్రి ఉన్నారు, ఏ ఒక్క హామీ కూడా ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. కాబట్టి ఈరోజు బీసీ సమాజంలో పెద్ద ఎత్తున మూవ్మెంట్ వస్తూ ఉంది, పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. మీరు ఏదైతే ఇచ్చిరో హామీలు అమలు చేయకపోతే కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రం ఉంటే పెద్ద ఎత్తున ఉద్యమం వస్తూ ఉంది. నువ్వు కల్వకుర్తి నియోజకవర్గ బిడ్డవు కాబట్టి చెప్తా ఉన్నా, నీ యొక్క గ్రామంలో నీకు మంచి పేరు తెచ్చుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా ఈ యొక్క ఇంప్లిమెంట్ చేసి తీరాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. 28వ తారీఖున జరిగేటటువంటి మీటింగ్కి ఈ యొక్క నాయకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి మీటింగ్ సక్సెస్ చేయవలసిందిగా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై బీసీ.